అంటే మనోరు
అంటే ఆయన ముఖ్యమంత్రే తాడేపల్లి నుంచి తెనాలికి హెలికాప్టర్లో వచ్చాడంటే మీరు అర్థం చేసుకోవాలి రోడ్ల పరిస్థితి.
ఓ
ముఖ్యమంత్రి గారు సభ ఏర్పాటు చేసినప్పుడు తెనాలిలో ఇరవై నాలుగు కిలోమీటర్లు తాడేపల్లి నుంచి ఇక్కడికి, అది ప్రత్యేకంగా హెలికాప్టర్లో వచ్చాడు ఆయన.
అవును,
కనీసం రోడ్డు మార్గంలో వస్తే పది మంది నిలిచిన వాళ్ళు, అర్జీలు ఇచ్చేవాళ్ళు, నమస్కారం పెట్టేవాళ్ళు, రోడ్డు పరిస్థితి గురించి చెప్పుకునేవాళ్ళు.
తెనాలిని ఓకే ఓకే.
ఆ పరిస్థితి లేదు.
కానీ అంటే మీరు ఇంకొక రకంగా ఆలోచించినట్లయితే తెనాలి నుంచి ఉద్దండరాయనపాలెం నాలుగు కిలోమీటర్లు, మరి అక్కడికి హెలికాప్టర్ వేసుకెళ్ళారని విమర్శలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు.
వాస్తవం కదా అది.
అది మీరే చెప్పారు, మీరే చెప్పారు.
ఇళ్ల పట్టాల విషయంలో అవును, ఇళ్ల పట్టాల పంపిణీ కోసం ఆయన స్వగృహం నుంచి అక్కడికి వెళ్ళడానికి కోసం హెలికాప్టర్ వాడారు.
ఇళ్ల పట్టాలు అని అంటే తెనాలిలో కూడా ఇళ్ల పట్టాల స్కామ్ ఒక పెద్ద ఒక పెద్ద హిస్టరీ ఉందట, ఏంటది?
ఆరు వందల అరవై ఎకరాలు సేకరించారు భూసేకరణ. ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామంటున్నారు. సెంటు భూమి సెంటు భూమి ఇచ్చామంటున్నారు. సెంటు భూమిలో ఏం కట్టుకోగలుగుతారు? అది కూడా ఇచ్చింది ఎవరికి? చాలామందికి ఆల్రెడీ వీళ్ళు నివసిస్తున్న గృహాలు ఉన్న వ్యక్తులకి, సొంత మనుషులకి. చాలా అవినీతి జరిగిపోయింది దాంట్లో, భయంకరమైన అవినీతి.
ఓ ఓకే.
అది చూసే రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ నుంచి మేము సమాచారం సేకరించి అప్పుడు గుంకలంకి పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజున విజయనగరంలో మనం తీసుకెళ్ళినప్పుడు అందరికీ ఆశ్చర్యం కలిగింది.
అవును.
అంత దూరం తీసుకెళ్ళి, మీకు ఉదాహరణ చెప్తాను, మీరు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు కటేవరం అనే ఊరు ఉంది, బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఉంటుంది, పాత బ్రిడ్జ్.
అవును, కఠెవరం బ్రిడ్జ్.
కటేవరం దగ్గర నివసిస్తున్న వాళ్ళని తీసుకెళ్ళి సిరిపురం అనే గ్రామం దగ్గర ఇళ్ల పట్టాలు ఇచ్చారు.
ఓ
అసలు ఎవరైనా ఒక గ్రామం నుంచి తరలించి మీరు ఇంకో గ్రామానికి వేరే మండలంలో అక్కడ తీసుకెళ్ళి ఇస్తే,
ఇంకో వేరే మండలంలో అంటే ఇదేమన్నా తెనాలికి రెండు కిలోమీటర్లు, ఆ సిరిపురం.
సిరిపురం అనే గ్రామం కొల్లిపర మండలంలో అక్కడ తీసుకెళ్ళి ఇచ్చారు.
ఓకే ఓకే.